హాయ్ ఫ్రెండ్స్, మేము రాజమండ్రి అయితే ఇది నాలుగో రోజు అండి ఈ వీడియో అయితేని. అయితే మేము రాజమండ్రి షాపింగ్ అని వెళ్ళాము. అక్కడ పార్క్ ఉంటే ఆ పార్క్లో కొన్ని వీక్స్ అయితే మేము దిగామన్నమాట, భార్య చూస్తానన్నాడని. ఇంకా మేము రాజమండ్రి నాలుగో రోజు బట్టలు భార్యని సాయి మిత్రాలు ఆర్డర్ పెట్టారన్నాను కదా. సాయికి అయితే సైజ్ సరిపోయినాయి, కానీ భార్యకి అయితే సైజ్ చిన్నవి వచ్చినాయి. తనకి వేసుకోవడానికి అయితే బట్టలు అయితే లేవన్నమాట. ఇంకా తన కాలు చూసారా, దోమలు కుట్టేసి పాపము ఇలా బొబ్బల కింద వచ్చేసినాయి అనమాట. పాపం చాలా ఇబ్బంది పడేవాడు, అక్కడికి స్ప్రే కొట్టుకుంటూ ఉండేవాడు అనమాట. ఇంకా మా ప్రయాణాలన్నీ కూడా తికమకలు అయినాయి అనమాట. మేము ఒకటి అనుకుంటే ఇంకా వెయ్యి జరుగుతూ ఉండేవి. మేము యాక్చువల్గా కోరమూడి జగన్నాథపురం వెళ్ళిన రోజునే నిడదవోలు వెళ్ళి షాపింగ్ చేద్దాం అనుకుని ప్లాన్ వేసుకున్నాము. అయితే అక్కడే టైం అంతా పట్టి అవడం వల్ల లేట్ అయిపోయి చీకటి పడిపోయింది మేము వచ్చేసరికి. ఇంకా షాపింగ్ కూడా చేసే ఓపిక అయితే లేదు. ఇంక ఇంటికి ఇంక వాళ్ళు కూడా స్ట్రైన్ అయిపోయి అలసిపోయి ఇంక ఇంటికి వెళ్ళిపోదామని వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే ప్లాన్ వేసుకున్నాం అనమాట, ఇంకా రాజమండ్రి వెళ్దాము అందరూ పండుగ షాపింగ్ అనేసి. అయితే మేము అనుకున్నది ఒకటి జరిగి, మేము ఏమనుకున్నామంటే అందరూ కలిసి పండుగ షాపింగ్ చేసి అందరం బయటికి వెళ్ళి రెస్టారెంట్లో అందరం కలిసి లంచ్ చేయొచ్చు అనుకున్నాము. అయితే కుదరలేదనమాట. ఇంకా మా తమ్ముడైతే అసలు బయటికి ఎక్కడికి కూడా మాతో రాలేదు. ఇంకా భార్య అయితే నేను రెస్టారెంట్లో కాదు బయట స్ట్రీట్ ఫుడ్లా తింటాను అన్నాడు అనమాట. ఇంకా అప్పటికే మేము బయలుదేరేసరికి లేట్ అయ్యింది కాబట్టి ఇంకా మా అత్తయ్య గారు అమ్మాయి తనైతే నేను వస్తానక్క, సాయి వచ్చాడు కదా కలుస్తానంది. మేము షాపింగ్కి వచ్చినప్పుడు మేమైనా వస్తాంలే, ఇంకా మీరు వచ్చినా ఎలాగ మేము ఉండట్లేదు వీళ్ళు ఉండట్లేదు అనేసి మేము అన్నాము. ఇంకా అయితే తనైతే లంచ్ టైంకి రమ్మంది, కానీ మేము బయలుదేరేసరికి లంచ్ టైం దాటిపోయింది. ఇంకా మళ్ళీ తన ఇబ్బంది పెట్టడం ఎందుకని, అయినా భార్య కూడా బయట తింటానన్నాడు కదా, ఇంకా అందుకని మేము తినేసి వస్తామని అప్పటికే మేము తినేసరికి మూడు అయిపోయింది అనమాట. ఎందుకంటే మాకు రాజమండ్రి నాకు అన్నిసార్లు వెళ్తాను కానీ చర్చ్ తప్ప నాకు ఇంకేమీ తెలియదు అనమాట. ఒక సెంటర్ తప్ప, మెయిన్ సెంటర్ కోటగుమ్మం తప్ప ఇంకెక్కడ ఏ షాపులు ఉన్నాయో మొత్తం పాపం తిరిగి తిరిగి మేము స్టార్ట్ అవడమే మధ్యాహ్నం స్కూల్ నుంచి వస్తానని మా మరదలు అనేసి మేము ఒంటి గంటకు స్టార్ట్ అయ్యామన్నమాట. అయితే తను లీవ్ ఇవ్వమన్నారు, ఎందుకంటే పండగ సెలబ్రేషన్ బాగా హడావుడిగా ఉంది, ఇప్పుడు బయటికి వెళ్ళడం కుదరదు ఇంకా అన్నారు. మా మేనకోడలేమో తనకి ఎగ్జామ్స్ ఉందంట, ఇంకా నేను కూడా రానంది. ఇంకా మా మరదలైతే భారీ బట్టలు తీసేసుకుని అలాగే ఎలాగా కుమారి వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటున్నారు కదా, వెళ్ళి కలిసేసి వచ్చేయండి వాళ్ళకి కుదరదు అని చెప్పింది. ఇంకా మేము తిరిగి తిరిగి అన్నీ అయ్యాక ఇంకా మా అత్తగారు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ ఇంటి ముందు పార్కుని చూసి ఇంకా నాకు అన్నీ మర్చిపోయాను అనమాట. ఇంకో చిన్నపిల్లలాగా ఎంతసేపు ఉన్నా ఇంకా షాపింగ్ కూడా చేయాలనిపించలేదు, అందులోంచి రావాలనిపించలేదు అనమాట. మనిషి అయితే ఎదిగాను కానీ ఏదో బుర్ర పెరగలేదు అన్నట్టు ఇంకా చిన్నపిల్లలాగా చిన్న చేష్టల్లో అలా ఉండేసరికి అందరూ కూడా భార్యని ఇక్కడ పార్కులో కూడా కొంతమంది ఫొటోస్ అవి తీసుకుంటూ ఆశ్చర్యంగా చూస్తున్నారనమాట.
తను అందరూ పలకరిస్తూ కొన్ని వీడియోలు అయితే ఫొటోస్ అన్నీ తీసుకున్నారు. మేము ఇంకా అమ్మ, మా అబ్బాయి అయితే అమ్మ ఇంకా చీకటి పడిపోతుంది షాపింగ్ చేయాలమ్మా, అప్పటి వరకు తిరిగి తిప్పి తిప్పి ఆడికి కూడా చిరాకు వచ్చిందనమాట. ఇంక నీతో పెట్టుకోకూడదు అని అనుకున్నాడు. ఇంకా మా అత్తయ్య గారు అమ్మాయిని నువ్వేరా షాపింగ్ తీసుకెళ్ళు మాకు తెలియట్లేదంటే తను స్టైల్ యూనియన్లో బాగుంటాయని అక్కడికైతే తీసుకొచ్చింది. ఇంకా భార్య అక్కడైతే బట్టలు తీసుకున్నాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరికి కావాల్సిన సాయి వాళ్ళిద్దరు అక్కడైతే కొనుక్కున్నారు బట్టలు. ఇంకా తర్వాత అంతా మా అత్తయ్య గారు అమ్మాయి పాపం చూపించింది షాపింగ్ అయ్యింది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము బయలుదేరి చూసే వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నాలుగున్నర దాటిపోయింది అనమాట. ఇంకా అక్కడ అవన్నీ షాపింగ్ అయ్యేటాడికి తను మళ్ళీ అయితే పెట్ షాప్కి తీసుకెళ్ళ పెట్స్ చూడాలి అక్కడికి ఎక్వేరియం షాపులకి తీసుకెళ్ళమన్నాడు. ఈ షాపింగ్ అంతా అయిపోయాక బట్టలు తీసుకున్నాక మేము పెట్ షాప్కి అయితే వెళ్తే అవి చూసి మనేదిగా కూర్చున్నాడు అనమాట. ఇంకా నేను నెక్స్ట్ డే వీడియో కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ డే రోజు మా మరదలు అయితే వచ్చింది షాపింగ్కి, నేను ఆ వీడియో కూడా ఇందులో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు బట్టలు తీసుకోవడం అయిపోయాక చెప్పుల షాపు కొత్తగా ఓపెన్ చేశారంట కోర, ఒకసారి ఇందులో చెప్పులు తీసుకుందామని వెళ్ళాను. అయితే మన బడ్జెట్ మన రేంజ్లో కాదనమాట ఇవి. నేను నార్మల్ చెప్పులే తీసుకున్నాను. నాకు ఇంకా అంటే చెప్పులు అలాగే ఉంటున్నాయి కానీ కాస్ట్ మనం అంత కొన్న రేంజ్ అయితే మన కాదనేసి ఇంకా నార్మల్ చెప్పులు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇంకొచ్చేసాం అనమాట. వాళ్ళు కూడా భార్యని విచిత్రంగా చూస్తూ వాళ్ళు కూడా ఫొటోస్ అవి దిగారనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా భారీ ఫేమస్ అయిపోయాడు అనమాట ప్రతి షాపుల్లోనూ. ఇంకా పెట్ షాప్కి అయితే మళ్ళీ మా అత్తయ్య గారు అమ్మాయి మేము అందరం అక్కడికి వచ్చామన్నమాట. ఇంకా ఏడుస్తూ కూర్చున్నాడు దిగులుగా, ఏంటి భార్య ఎలా ఉన్నామని అడిగితే వాటిని బంధించడం నచ్చలేదంట. ఇంకా అలా తనకి బాగా పిచ్చి అనమాట జంతువులంటే, ఆవులన్నా ఇవన్నీ. ఇంకా తన ఫోటోలు నిండా తన ఫోన్ నిండా ఎక్కడ చూసినా ఆవులు ఫోటోలే ఉంటాయి అన్నమాట. ఇంక కొనుక్కుని వదిలేస్తానని చెప్పాడనమాట సాయితో. అయితే సాయి నువ్వు ఎన్నైనా వదిలేస్తావు, ఇది వాళ్ళకి బిజినెస్ అనమాట, నువ్వు ఇప్పుడు వదిలేసినా మళ్ళీ అందులోనే పెడతారు, ఎన్నని కొంటావు ఎన్నని వదిలేస్తావు అన్నారు. ఇంక ఇంటికి వచ్చాక కూడా చాలాసేపు నార్మల్ అవ్వలేదు.
You like food? Mm.
ఇది Next day వీడియో అండి ఇది.
Tasty. Tasty. Tasty, tasty.
Next day morning మా మరదలైతే కుడుములు చేసిందనమాట.
Very tasty. Very tasty.
అన్నీ తిండి వీడియోలే పెడుతున్నాను అనమాట. పాపం చాలా ఇబ్బందిగా తనైతే ఏం ఫీల్ అవ్వలేదు. నాకేంటో తను తింటుంటే ముద్దు ముద్దుగా ఉన్నట్టు అనిపించేది అనమాట, చిన్నపిల్లాడిలాగాను. అందులో స్పైసీ అది కూడా కొంచెం తినలేడు, ఎలా ఉంటుంది ఫుడ్ తను తింటాడా ఇష్టపడతాడు అనుకున్నా. ప్రతిదీ బాగా ఎంజాయ్ చేస్తూ చాలా ఇష్టంగా తినేవాడు. ఈ పాలు పోయడం కూడా వీడియో చాలామందికి అందరికీ నచ్చిందంట. ఏంటంటే మా ఊర్లో పిల్లలే పాలు పోయమంటే దెబ్బలాటలు అయిపోతాయి అనమాట. మేము వెళ్ళం మేము వెళ్ళమంటారు పాలు పోయడానికి. ఇంకా రంగారావు గారు వస్తున్నారు పాలు పట్టుకెళ్ళమంటే. అలాంటిది తను టైంగా ఆరుకు వేసేసరికి టైంకి వచ్చేసేవాడు అనమాట పాలు పోయడానికి. వాళ్ళకి కొనుక్కోవడం తెలుసు తప్ప పోయడం అమ్మడం తెలియదు కాబట్టి ఇంకా అలా ఇదిగా ఉండేవాడు. ఇంకా మా బాగా కలిసిపోయి అన్నీని.
మాతో కన్నా బాగా కలిసిపోయి ఉండేవాడు. ఇంకా నెక్స్ట్ డే కూడా సాయంత్రం అయిపోయిందనమాట. మేము రాజమండ్రి బయలుదేరి ఇక్కడ బయలుదేరేసరికి దేవరపల్లి మా మరదలు మళ్ళీ స్కూల్ నుంచి తీసుకెళ్దామని ఇంకా మేము లంచ్ తినేసి ఇంకా బయలుదేరదామని వెళ్ళేసరికి ఇక్కడే నాలుగున్నర దాటేసింది.
మేము దేవరపల్లి స్కూల్లో పికప్ చేసుకునేసరికి ఐదు దాటింది. అయితే అప్పటికి మా మరదలకి బాగాలేదంట హెల్త్ అయితే, వామిటింగ్స్ అయిపోయి చాలా ఫీవర్ ఎక్కువ ఫీవర్ వచ్చింది, బాగాలేదు. వదిన మీరు ఎక్కడ తీసుకెళ్తారన్నారనమాట. వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా నన్ను వదిన అంట వదలరనమాట. బాగా నీరసంగా ఉందంటే సర్లే ఇంక కార్లోనే కూర్చుంటుందిలే, మరి పండగ అయితే దగ్గరికి వచ్చేసింది, ఇంకా టైం అయితే లేదు కదా, మరి షాపింగ్ చేయాలనేసి ఇంకా తీ వెళ్ళామన్నమాట. ఇంకా స్కూల్ నుంచి స్కూల్ నుంచే వెళ్ళిపోయాము. అప్పటికే ఐదు దాటింది దేవరపల్లిలో. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఆరున్నర ఏడు అయిపోయింది. ఇంకా మళ్ళీ మా అత్తయ్య అమ్మాయిని రా షాపింగ్ అంటే మేము కేఎల్ఎంలో తీసుకున్నాము. అయితే మా మేనగోళ్ళకి ఒకటి దానికే తీసుకునేసరికి మళ్ళీ టైము లేట్ అయిపోయింది. ఇంకా మా మరదలు అయితే తీసుకోలేదు, నాకు ఇప్పుడు హెల్త్ కూడా బాగాలేదు, నేను ఇప్పుడు ఏం చూడలేను, ఇంకెళ్ళిపోదామంది. అయితే
అయిపోయింది కదా, ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ తినేసి అందరం వెళ్దాం అనుకున్నాము. అయితే భారీ నేను ఇస్తాను బిల్, ఇంకా మా అందరికీ కలిపి రెండు వేలు అయితే అయినాయి, చాలా తక్కువ అయినాయి అన్నాడు అనమాట. అక్కడ మాకు అయితే చాలా ఎక్కువ.